హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. చిన్ననాటి జ్ఞాపకాలు ప్రతి ఒక్కరికి అవో తీయని జ్ఞాపకాలు. కాలం మారవచ్చు, కలలు మారవచ్చు, మనం అనుకున్న వాళ్ళు మారవచ్చు, మనతో అడుగులు వేసే వాళ్ళు మారవచ్చు, కానీ మనం ఎప్పటికీ మరవలేని మార్పు జ్ఞాపకం. అలాంటి జ్ఞాపకం ప్రతి మనిషికి ఒక వరం, ఒక ఆనందం, ఒక అనుభవం, ఒక మిత్రుడు, ఒక శత్రువు, ఒక అద్భుతం, ఒక ప్రయాణం. ఇలా జ్ఞాపకాలతో మనకి ఎన్నో గుర్తు చేస్తూ ఉంటాయి. అలాంటివే మన చిన్ననాటి గుర్తులు. అలాంటి జ్ఞాపకాలను మనం గుర్తు చేసుకుందాం. తాడు గట్టిగా చుట్టి విసురుతూ ఉంటే పక్కోడి బొంగరాన్ని గింగరాలు తిరిగేలా కొట్టేవాళ్ళం. నేల మీదే కాదు, అరచేతి మీద తిప్పేవాళ్ళం, గుర్తుందా? అర్ధ రూపాయి ఇస్తే సోడా ఇచ్చేవాళ్ళు. తాగుతుంటే అదో మజా. కలర్ సోడా అయితే మహా సరదా. కొట్టినప్పుడు వచ్చే పుస్ సౌండ్ మర్చిపోగలమా? ఏది కొట్టాలో చెప్పు. అర్జునుడి బాణమైనా మిస్ అయిందేమో కానీ మన గురి తప్పదు అస్సలు. డబ్బాలు డబ్బాలు నింపేవాళ్ళం గెలిచిన గోళీలతో. మన చిన్ననాటి జ్ఞాపకాలు. ఎండాకాలం మధ్యాహ్నం టైంకి వచ్చేసారు పుయిం పుయిం అంటూ సౌండ్ చేసుకుంటూ కలర్ ఐస్, సేమియా ఐస్ అంటూ అబ్బో ఎన్ని రుచులో. మన చిన్నప్పటి జ్ఞాపకాలు. సైడు తొక్కుడు ఓకే, కానీ సీటు ఎక్కి తొక్కుతున్నాడంటే హీరో అన్నట్టే ఆ రోజుల్లో. సొంత సైకిల్ ఉందంటే దేవుడే. ఒక్క రౌండ్ ఇవ్వరా, నువ్వేం చెప్పినా చేస్తా అంటూ చెప్పేవాళ్ళం. పావులాకి 4 ఇచ్చేవాళ్ళు. నలుపు, ఎరుపు, పసుపు, నారింజ ఎన్ని రంగులో. ఒక్కటి చప్పరించడానికి మినిమం పావుగంట ఈజీగా పట్టేది. ఏదైనా నిమ్మ తొనలు చప్పరిస్తుంటే వచ్చే కిక్కే వేరబ్బా. ఇప్పటి తరానికి ఆశా చాక్లెట్ల పరిచయమే లేదు. మన ఫ్రెండ్స్ అందరం కలిసి లాంతారు దీపం పెట్టుకొని చదువుకున్న రోజులు, ఫ్రెండ్స్ అందరం సరదాగా గడిపిన చెరువులో ఈత కొట్టడం, ఎవరైనా రూపాయి కానీ 2 రూపాయలు కానీ ఇస్తే వాటిని పేపర్ మీద పెట్టి గీయడం. వర్షం పడి నీళ్ళు ఆగితే చాలు పాత పేపర్లు అన్నీ పడవలైపోయేవి. పేపర్ చించడం, సగానికి మడవడం, పడవ చేసేయడం, కాలువలో వదిలేయటం. పిస్తోలు రీలు. పిస్తోలు ఉండేది కాదు, కానీ రీలు కొనేవాళ్ళం. గోడకేసి గీకటమో రోడ్డు మీద గీకడమో ఏది చేసిన సౌండ్ మాత్రం పక్కా. దీపావళికి నెల ముందు, ఆ తర్వాత వీటి హడావిడి తగ్గేదే కాదు. ఒకటని కాదు, కర్రా బిళ్ళ, కోతి కొమ్మచ్చి, పిచ్చి బంతి అంటూ వీప పగలగొట్టడం, రాముడు సీత పేపర్ల మీద 4-5 పేర్లు రాసి ఆడిన షో ఆట, కూల్ డ్రింక్ మూతలతో పెంకులాట, రాళ్లతో ఆడిన ఆట, దాగుడు మూతలు, దొంగ పోలీస్, ఇలా ఎన్నో ఆటలు మనం ఆడుకున్నాం. ఉయ్యాలు ఊగడం అంటే ఎంతో సరదా. గవ్వలు, నత్తగుల్లలు ఏరుకోవడం, చింతపిక్కులాట ఆడడం వంటివి భలే సరదాగా ఉండేవి. అంతేకాక ఆ చుక్కలు చూసి పాటలు పాడుకుంటూ నిద్రలోకి జారుకోవడం ఇప్పటికీ మధురానుభూతి అందిస్తూనే ఉంటుంది. తాటి ముంజలు, మామిడి పండ్లు, తాండ్ర, వేపుడు బియ్యం, జీళ్ళు పండ్లు, చిరుతిండ్లు రుచి సరే సరి. తాత, నానమ్మ, అమ్మమ్మ, అత్తయ్య, మామయ్యలు, పెదనాన్నలు, బాబాయిలు అందరితో కలిసి ఎంతో ఆప్యాయంగా ఉండేవాళ్ళం. సెలవుల్లో ఊర్లో పిల్లలతో కలిసి ఆరు బయట పొలాల్లో, తోటల్లో ఆడుకుంటూ మనకు తెలియకుండానే ఎన్నో నేర్చుకున్నాం కూడా. నిజమే కదా, బాల జ్ఞాపకాలు ఎప్పటికీ మధురమే, మరుపురాని జ్ఞాపకాలే. ఫ్రెండ్స్, చిన్ననాటి జ్ఞాపకాలు మరిచిపోలేని మనకు గుర్తులు, తరిగిపోని సిరులు. ఫ్రెండ్స్, మీకేమైనా చిన్ననాటి జ్ఞాపకాలు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.